And I appreciate that in him.
Sir, real లైఫ్లో ఎస్పీబి గారు ఎలాంటి ఫాదర్ అనేది అందరికీ తెలుసు. మిమ్మల్ని చూసినప్పుడు అలా అర్థమైపోతుంది.
ఎలాంటి ఫాదరు?
ఎలా నేను ఎలా చెప్పగలను, మీరే చెప్పాలి. అండ్ మీరు ఎలాంటి ఫాదర్ సార్? అంటే మీకు ఎలా ఉండాలని అనిపిస్తుంది చెప్తారా?
Unfortunately my kids are with their mother. I'm divorcee and పిల్లలు అమెరికాలో ఉంటారు. కానీ నేను ఎవ్రీ ఇయర్ నేను వెళ్తాను వాళ్ళతో స్పెండ్ టైం. అది చాలా ఒక ఫార్మల్ రిలేషన్షిప్గా ఉంటుంది అంత. ఎందుకంటే ఒక వన్ ఇయర్ గ్యాప్ ఉంటుంది అనమాట. ఎప్పుడు మేము కలుసుకునేటప్పుడు వాళ్ళ బర్త్డేకి ఎప్పుడు వెళ్తూ ఉంటాను, లేకపోతే వాళ్ళ గ్రాడ్యుయేషన్, వాళ్ళ లైఫ్లో ఎనీ ఇంపార్టెంట్ ఒక స్టేజ్ అన్నప్పుడు I'm there, I try to be there. దాన్ని కంపేర్ చేస్తే నాన్నగారు వాజ్ ఆల్వేస్ there. ఎప్పుడైనా నేను అమెరికాలో చదువుకున్నప్పుడు కూడా ఎనీథింగ్ నాకు ఒక ప్రాబ్లం అన్నా, ఏదో ఒక ఇష్యూ అన్నా కూడా నేను it was just a phone call away. ఒక ఫోన్ చేస్తే ఆయన ఉండేవారు అనమాట.
He can.
అండ్ దాంతో మనకు ఒక ఆ వన్ మంత్కి రిప్లేస్ అయిపోతుంది మన ఎనర్జీ అంతా మొత్తానికి. He was like that. And ఆయనకి టైం లేకపోయినా కూడా, సింగింగ్లో అంత బిజీగా ఉన్నప్పుడు కూడాను, మాకు లేనప్పుడు మాకు ఎప్పుడూ ఆ లోటు అనిపించలేదు. అమ్మ took good care of us. And నాన్నగారు మాకు కావాల్సిందంతా ప్రొవైడ్ చేశారు. మనకి ఇది లేదే అది లేదే అట్లాంటిది ఎప్పుడు అట్లాంటిది ఏమీ అనిపించలేదు అనమాట. సో he was always ఫిజికల్గా లేకపోయినా ఆయన ధ్యాస ఎప్పుడు ఫ్యామిలీ మీద, నా మీద కానీ పల్లవి మీద కానీ ఇట్లాగే ఉండేది ఎప్పుడూను. So he was always there. నేను ఇప్పుడు టోటల్గా డీవియేట్ అయిపోయాను నాన్నగారి గురించి మాట్లాడుతూ, అసలు మీ క్వశ్చన్ ఏంటో అది మర్చిపోయినాను. బట్ నేను I wish I was like that.
మీరు ఎలాంటి ఫాదర్ అని అడిగాను యాక్చువల్లీ.
I wish I was like that. But yeah, I'm very friendly. ఎప్పుడు పిల్లల్ని ఎప్పుడు మందలించలేదు. ఇప్పుడు నేను యూఎస్కి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళ జీవితాల్లో ఇప్పుడు బాయ్ ఫ్రెండ్ ఎవరైనా ఉన్నారా, ఏంటి జరుగుతున్నది, వాళ్ళ కెరీర్, వాళ్ళ ప్రొఫెషను, నేను ఎంత వాళ్ళని అల్లరి చేయాలని ఇటు పక్కకి డీవియేట్ చేసినా కూడా they are all అందరూ మంచివాళ్ళు అయిపోతున్నారు ఈ జనరేషన్లో. పిల్లలందరూ మా జనరేషన్లో లాగా కాకుండా అందరూ చాలా గోల్ ఓరియంటెడ్గా అచీవ్ చేయాలి లైఫ్లో అన్నట్టుగానే ఉన్నారు, which is a good thing.
అల్లర్లు కూడా చేయలేకపోతున్నారు.
It might be boring also occasionally. కొంచెం అల్లరి చేయాలి పిల్లలు అన్నప్పుడు.
డెఫినెట్లీ సార్, మీరు చెప్పారు కాబట్టి ఇప్పుడు అందరూ అల్లరి చేయడం మళ్ళీ స్టార్ట్ చేస్తారు. సో మీరు అంటే జనరల్లీ అంటే ఇప్పుడు acting okay, singing okay, production okay, direction okay, అది కాకుండా చరణ్ గారు అంటే ఇంకేమైనా చేద్దాం అనుకుంటున్నారా లైఫ్లో?
నిద్రపోతాను, టైం దొరికితే నిద్రపోవాలనిపిస్తుంది నాకు.
సార్
That's the most important thing for me right now. చాలా ట్రావెలింగ్, చాలా వర్క్ ఎక్కువైంది నాన్నగారి ఆశీర్వాదం వల్ల. బట్ ఇప్పుడు నాకు చాలా ఎదురు చూసేది ఏంటంటే ఆ ఇంటర్వ్యూలు ఉన్నాయి అయిపోయినాయా, ఓకే వెళ్ళి పడుకుందాం కాసేపు అన్నట్టుగా అనిపిస్తుంటుంది అనమాట నాకు.
అంటే నాన్నగారు చనిపోయిన తర్వాత ఒక ఫ్యూ మంత్స్ తర్వాత నేను మిమ్మల్ని కలిసినప్పుడు ఈవెంట్ అప్పుడు మీరు మాట్లాడుతుంటే మీలో చాలా భారం కనిపించింది మాకు. Like you have so much of weight on that days, initial days చనిపోయిన తర్వాత. How you overcome? ఇప్పుడు ఎలా ఉంది సిచ్యువేషన్ అండ్ మీ?
ఒక యాక్సెప్టెన్స్, ఓకే ఇప్పుడు ఆ రెస్పాన్సిబిలిటీని అర్థం చేసుకొని ఒప్పుకున్నాను ఇప్పుడు ఆ విషయం. సరే, ఇప్పుడు I have to lead the way. నేను ఇంకా నాన్నగారిని తలుచుకొని నేను బాధపడిపోతుంటే he would not like it. ఆయన వెనకాల తన్ని ముందు లేచి పని చూడు అనే రకం ఆయన. సో అది పాటిస్తున్నాను లైఫ్లో.
సో సార్, అంటే మీరు ఇప్పుడు ఫస్ట్ ఏదైతే మీరు పేపర్ పెట్టుకొని మీరు చరణ్ గారిని అనుకొని ఇప్పుడు ఇంత ఫిలిం చేసుకొని వచ్చారు కదా, సో ఇప్పుడు మీకు మొత్తం ఓవరాల్ అవుట్పుట్ చేసిన తర్వాత ఎలా అనిపించింది సార్ వీళ్ళిద్దరి బాండింగ్ కానీ ఇదంతా చూస్తుంటే?
చాలా హ్యాపీ అనిపించింది. మీకు కూడా అదే అనిపిస్తుంది. నిన్నే ఫస్ట్ కాపీ చూసాం. మేము ఏదైతే కథ మీద పేపర్ మీద రాసుకున్నానో దానికన్నా మోర్ ఇంపాక్ట్ చరణ్ గారు హర్ష తీసుకొచ్చారు. ఎందుకంటే హర్ష మీకు కొత్త హీరోలాగా అనిపించడు, చరణ్ గారు అనిపించరు, వీళ్ళు ఎన్నో సినిమాలు చేసిన ఫీలింగే కలుగుతుంది.
నాకు అది నేను అందుకే ఫస్ట్ అడిగాను, ఆయన చాలా యంగ్ కదా, ఎందుకు ఫాదర్ క్యారెక్టర్ అనేది నాకు. అండ్ సార్ మణిశర్మ గారు మ్యూజిక్ అండ్ మీరు చాలా సాంగ్స్ పాడున్నారు. జనరల్లీ ఒక ఆర్టిస్ట్గా ఒక సింగర్గా చూసుకుంటే ఒక కొంచెం ఆశ ఉంటుంది, నేను పాడాలి అనేది ఉంటుంది డెఫినెట్లీ. సో మీరు ఎందుకు ఈ సినిమాలో పాడలేదు, ఆర్ఎల్స్ మీరు ఎందుకు అంత ఇంట్రెస్ట్ చూపించలేదు ఇప్పుడు ఈ సినిమా పరంగా?
మిగతా సింగర్స్కి అవకాశం ఇద్దామని నేను పాడుకున్నాను.
ఎందుకంటే ఒక అంటే ఫాదర్ గురించి కదా సినిమా, మీరు కూడా ఒక ఫాదర్కి డెడికేట్ చేసి ఒక పాట
అంటే ఫాదర్కి ఒక సాంగ్ లేదు ఈ సినిమాలో, సన్కే ఉంది. ఫాదర్కి ఒక సాంగ్ ఉంటే నేను పాడుండేవాడిని.
మీరు అంటే ఫర్దర్గా ఏమన్నా బాలుగారికి ట్రిబ్యూట్ లాగా ఒక సాంగ్ ఏమైనా చేద్దామని అనుకుంటున్నారా?
ఇప్పటికైతే కాన్సన్ట్రేషన్ మొత్తం లైఫ్ మీదే ఉంది, లవ్ your father మీద ఉంది. దాని తర్వాత ఏమైనా అట్లాంటిది ఏమైనా వస్తే
సో నేను ఇందాక మీరు ఎలాంటి ఫాదర్ అని అడిగాను కదా, ఇప్పుడు మీరు ఎలాంటి సన్ అంటే ఏం చెప్తారు సార్?
అది సమాజం చెప్పాలి, మా అమ్మ చెప్పాలి, నేను చెప్పడానికి లేదు. చేయాల్సిన అల్లరంతా చేశాను, దాన్ని ఓర్పుతో సహనంతో మా పెద్దవాళ్ళు భరించారు. ఇప్పుడు ఆ అల్లరి లేదనుకుంటాను. Maybe I'm a little responsible అనిపిస్తున్నది, కానీ నాలో కూడా ఇంకా కొంచెం అల్లరి ఉన్నది. I'm only 16 at heart, 25 physically.
అది
ఆ అల్లరి చాలా వరకు ఉన్నది నాలో. That will never die, that will be with me.
it won't die actually.
It won't die, it will be with me until I take it to my grave.
Yes,
అందుకే పిల్లలతో అల్లరి చేస్తూ ఉంటాను. పడత తీగలు కూడా మీరు చూస్తే I
very fun. అసలు సెట్లో ఉన్న వాళ్ళని అడిగితే చెప్తారు ఫుడ్ గురించి కానీ మీరు చేసేవన్నీ విను.
love నేను వాళ్ళతో ఆన్ స్టేజ్ కెమెరా మీద ఉన్న దానికన్నా బిట్వీన్ షాట్స్ మేము కూర్చొని చేసే అల్లరి ఎక్కువ ఉంటుంది వాళ్ళతో, పిల్లలతో. వాళ్ళు అంత కాన్సన్ట్రేట్ చేస్తూ ఉంటారు. ఫుడ్ తినకూడదు, ఏమి పులుపు ఏం తినకూడదు, సాంగ్కి ముందు నెక్స్ట్ పాడాలి సార్ వద్దు, ఏ తినవే ఊరికే ఎందుకు అల్లరి, బిస్కెట్లు ఇవ్వడం, చిప్స్లు ఇవ్వడం, ఇట్లాంటివన్నీ, ఇట్లాంటి చిన్న చిన్న అల్లర్లన్నీ చేస్తూ ఉంటారు. That's always in me.